శ్రీమాత్రే నమః. సాక్షాత్ కైలాసనాథుడైనటువంటి ఈశ్వరుడు సనత్కుమారుల వారికి శ్రావణమాసం యొక్క మహత్యాన్ని చెప్పినట్లు సూతుల వారు శౌనకాది ఋషులందరికీ ఆ ధర్మాలను పాటించేటువంటి నియమాలను వివరించి చెప్పినట్లు మొదటి భాగంలో తెలుసుకున్నాం. ఇప్పుడు సనత్కుమారుల వారు ఆ ఈశ్వరుణ్ణి తిరిగి మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. స్వామి, ఈ శ్రావణ మాసంలో ఆచరించాల్సినటువంటి ప్రధానమైనటువంటి ధర్మాలు ఏమిటి? ఈ యొక్క శ్రావణ మాసంలో ఏమి చేయడం వలన విశేషమైనటువంటి పుణ్యం సంప్రాప్తిస్తుందో మా యందు దయతోనే వివరించండి స్వామి అని అడగగా అప్పుడు సాక్షాత్ కైలాసనాథుడు చెప్తూ ఉన్నాడు. కుర్యాన్నక్తం వ్రతం యోగిన్ శ్రావణే నియతో నరః. శ్రావణమాసము నక్తం అనేటువంటి వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి నెల రోజుల వరకు. నక్తం అంటే ఉదయము నిత్య కృత్యాలన్నీ ఆచరించి భగవత్ ఆరాధన, జపాలు, పూజలు శక్తి కొలది చేసి సూర్యాస్తమయం తర్వాత భోజనం చేయడం నక్తంగా చెప్పబడుతున్నది. శరీరం సహకరించి ఆరోగ్య ధర్మం సరిగ్గా ఉన్నటువంటి వారు ఈ నక్త వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇక శక్తి ఉన్నటువంటి వారు తొలి ఏకాదశి నుండి చాతుర్మాస్య దీక్ష ఆచరించితే ఇంకా విశేషమైనటువంటి పుణ్యం నాలుగు నెలల వరకు ఈ యొక్క చాతుర్మాస్య దీక్ష ఆచరించవచ్చు. శక్తి లేనటువంటి వారు కేవలం ఈ యొక్క శ్రావణ మాసంలో నక్తవ్రతాన్ని ఆచరించిన గొప్పనైనటువంటి పుణ్యం సంప్రాప్తిస్తుంది. ఇక ఈ యొక్క శ్రావణ మాసంలో మిత ఆహారం, ఆహారాన్ని తక్కువ తీసుకోవడం, ఇష్టమైనటువంటి భోజన పదార్థాలను వదిలివేయడం, శక్తి కొలది అన్నదానము లేనటువంటి వారికి, అన్నార్తులైనటువంటి వారికి అన్నదానం చేయడం, అదేవిధంగా దేవత ఆరాధనలు, జపాలు, స్తోత్ర పారాయణాలు. ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఎక్కువగా మంత్ర పునశ్చరణలు చేస్తారో వారికి మంత్రసిద్ధి తొందరగా కలుగుతుందని కూడా ఈ శ్రావణ మాస మహత్యంలో చెప్పబడింది. పునశ్చరణమప్యత్ర మంత్రాణం సిద్ధిదం పరం అనేటువంటి వచనం ఆధారంగా ఈ యొక్క శ్రావణ మాసంలో విశేషమైనటువంటి మంత్ర జపాలు, పునశ్చరణలు చేయడం చాలా గొప్పనైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఇక వేద పారాయణము, అదేవిధంగా వేద మంత్రాలు, ఉపనిషత్తులు చదవడము, వినడము, వేద పండితులను విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో సేవించడము, ఇవన్నీ కూడా పుణ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి ఈ శ్రావణ మాసంలో. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు ఒక పర్వదినంగానే చెప్పబడుతూ ఉన్నది.
ఇక శుక్లపక్ష విద్య నుండి విద్య రోజు ఔదుంబర వ్రతం అనే ఒక వ్రతం, తదియ రోజు స్వర్ణగౌరీ వ్రతం అనే వ్రతం ఆచరిస్తారు. చవితి రోజు దూర్వా గణపతి వ్రతం, పంచమి రోజు నాగపంచమి వ్రతం, షష్ఠి రోజు ఆపోద ఆపోదన వ్రతం, సప్తమి రోజు శీతల వ్రతం, అష్టమి రోజు పవిత్రారోపణ, దశమి రోజు ఆశా సంజ్ఞ వ్రతం, ఏకాదశి ద్వాదశి విష్ణువుకు సంబంధించినటువంటి వ్రతాలు, నారాయణ వ్రతాలు. ఇక ఇందులోనే ఉపాకర్మ, ఉత్సర్జన, రక్షాబంధనం, హయగ్రీవ వ్రతం ఇవి శుక్లపక్షంలో వస్తాయి. ఇందులోనే వరలక్ష్మీ వ్రతము, సింహ సంక్రమణము ఇవి శుక్లపక్షంలో వస్తే, బహుళపక్షంలో సంకటహర చతుర్థి, మానవకల్ప పంచమి, కృష్ణాష్టమి, పొలాల అమావాస్య ఇటువంటి గొప్పనైనటువంటి పండుగలన్నీ బహుళపక్షంలో వస్తాయి. ఇక ఆరోగ్యం గురించి ఇబ్బందులు పడేటువంటి వారు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఆదివారం రోజు సూర్య ఆరాధన చేయడం వలన అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. సోమవారము శివునిని ఆరాధించడము, అర్చించడము, పూజించడము, చెప్పుకున్నట్లుగా నక్త వ్రతాన్ని ఆచరించడము ఇవి గొప్పనైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ప్రథమం సోమమారభ్య అని చెప్తూ ఉన్నది శ్రావణమాస మహాత్మ్యము. ఈ శ్రావణ మాసం అంతా ఒక విశేషమైనటువంటి పండుగ అయితే, శ్రావణ మాసము నెల రోజులు వ్రతం ఆచరించలేనటువంటి వారు కేవలం సోమవార వ్రతాన్ని ప్రతి సోమవారం శ్రావణ మాసం యందు శివుణ్ణి ఆరాధించి ఉపవాస దీక్షను ఆచరించి ప్రదోషకాల పూజను ఆచరించి నక్త వ్రతాన్ని ఆచరించడం వలన శ్రావణ మాసంలో అన్ని వ్రతాలు చేసినటువంటి పుణ్యాన్ని పొందవచ్చు. ఇక చివరగా పొలాల అమావాస్యతోని శీతలాదేవి వ్రతం కొంతమంది పొలాలను ఆరాధించడము, పశువులను పూజించడము, పాడి పంటలను సేవించడము ఇవన్నీ పొలాల అమావాస్య రోజు ఆచరిస్తూ ఉంటారు. ఇక ఆదివారం సూర్య ఆరాధన చేస్తే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. సోమవారం శివుని ఆరాధన, మంగళవారం మంగళగౌరి, అదేవిధంగా గణపతి, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం వలన వారి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉన్నది. బుధ గురువారాలు బృహస్పతి యొక్క అనుగ్రహం కొరకు, దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం కొరకు, విద్యా బుద్ధులు పిల్లల్లో వృద్ధి చెందడం కోసం బుధవారము గురువారము వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో శుక్రవారము గౌరీదేవిని, లక్ష్మీదేవిని ఆరాధించడం వలన సమస్త దరిద్ర బాధలన్నీ దూరమవుతాయని చెప్తూ ఉన్నారు. శ్రావణ శనివారం కూడా ప్రదోషకాలములో విష్ణు ఆరాధన, శక్తి కొలది పంచోపనిషత్ పారాయణము, పంచసూక్త పారాయణము, చేయడం వలన సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం వలన సమస్త వేదపారాయణ పుణ్యం కలుగుతుంది. ఇక సోమవారం రోజు విష్ణు ఆరాధన చేసినటువంటి వారికి, శనివారం రోజు శివుని ఆరాధన చేసినటువంటి వారికి పురాణంలో నారాయణమూర్తి కూడా చెప్పినాడు ఒక మాట. మద్భక్త్యా శంకరద్వేషి మద్వేషి శంకరప్రియ తా ఉభౌ నరకౌ యాంతి యావశ్చంద్ర దివాకరౌ అని చెప్తూ ఉన్నారు శ్రీమన్నారాయణమూర్తి విష్ణు పురాణంలో. ఎవరైతే నాకు శివునికి భేదం చూపిస్తారో వారు సూర్యచంద్రులు ఉన్నంతకాలం శాశ్వతమైనటువంటి నరకకూపాల్లో పడిపోతారని విష్ణు పురాణంలో విష్ణుమూర్తి చెప్తే, ఇక్కడ స్కాంద పురాణంలో ఈశ్వర్ల వారు చెప్తూ ఉన్నారు. మమ ప్రీత్యే హరేద్వాపి కుర్యాద్ వ్రతమశేషతః ఆవయోర్నహి భేదోస్తి పరమార్థ విచారతః. నాకు విష్ణువుకు భేదం అనేది లేదు. మా ఇద్దరిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధించి సేవించి పూజిస్తారో వారిని మేము తప్పకుండా అనుగ్రహిస్తామని సాక్షాత్ కైలాస పతి అయినటువంటి ఈశ్వర్ల వారు సనత్ కుమార్ల వారికి చెప్పినారు. కనుక శ్రావణ మాసము భక్తి శ్రద్ధలతో ఏ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా నమ్ముతామో ఆ దేవుణ్ణి విశేషంగా ఆరాధించి పూజించినటువంటి వారికి ఈ శ్రావణ మాసము తప్పకుండా సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తుంది. ఇక ఈ శ్రావణ మాసంలో శక్తి కొలది అన్నదానము చేసినటువంటి వారికి కోట్ల యజ్ఞయాగాలు, కోట్ల దాన ధర్మాలు చేస్తే ఎంతటి పుణ్యమైతే వస్తుందో కేవలం అన్నదానం వలన అన్ని యజ్ఞయాగాల ఫలితాన్ని పొందవచ్చు. కనుక శక్తి ఉన్నటువంటి వారు అన్నార్తులైనటువంటి వారికి అన్నదానం చేసి తరించండి. స్వస్తి.